Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది ఉపవాసం యొక్క విశిష్టత. ఫాస్టింగ్ చేయడం వలన లాభం ఏంటి? ముఖ్యంగా ముస్లిం సోదరులు రంజాన్ మాసంలో ఫాస్టింగ్ చేస్తారు. వాళ్ళు ఉదయం సూర్యుడు రాకముందే తిని రోజంతా వాటర్ కూడా తాగకుండా మళ్ళా రాత్రి మాత్రమే చేస్తారు. 40 డేస్ చేస్తారు వాళ్ళు. వాళ్ళ శరీరం ఒక సంవత్సరం అంతా కాపాడుతుంది వాళ్ళు ఉపవాస దీక్ష వల్ల. మనం నార్మల్గా హిందువులు అయితే ఏకాదశి ఏకాదశి ఉపవాసాలు చాలామంది ఉంటారు. అలా 15 రోజులకు ఒకసారి మీరు ఉపవాసాలు చేస్తూ ఉంటే పుణ్యం వస్తుంది, దేవుడికి వల్ల ఫాస్టింగ్ ఉన్నామని తృప్తి ఉంటుంది, ఆటోమేటిక్గా మీ శరీరం అంతా కూడా రిపేర్ అయిపోతుంది. మనకు మన ఇంట్లో ఉంటాం, టూ వీలర్ ఉంటుంది, కారు ఉంటుంది, అప్పుడప్పుడు తీసుకెళ్ళి దానికి సర్వీసింగ్ చేపిస్తాం, ఆయిల్ చేంజ్ చేపిస్తాం, వాటర్ వాష్ చేస్తాం, లోపల ఏమన్నా రిపేర్ ఉంటే అన్నీ రిపేర్ చేస్తాం, అవన్నీ సర్దిస్తాం. మీ బాడీని ఎవరు రిపేర్ చేస్తారు? నెట్ బోల్ట్ ఎవరు బిగిస్తాడు? క్లీనింగ్ ఎవరు చేస్తారు? దీనిని ఆయుర్వేద మహర్షులు లంకనం పరమ ఔషధం అన్నారు. మనము శరీరంలో రోజు నిద్ర సమయంలో రిపేర్ క్లీనింగ్ నిర్వహిస్తుంది మన శరీరం. దీనికి మీరు సమయం రోజు లేచినప్పటి నుంచి ఏదో ఒకటి వేస్తూనే ఉంటారు. దానికి ఎప్పుడు రెస్ట్ ఇస్తున్నారు మీరు? కనీసం ఒక రోజన్నా రెస్ట్ ఇవ్వండి 15 రోజులకు ఒకసారి. మామూలు కొందరు వారానికి ఒకసారి చేస్తూ ఉంటారు. చేయగలిగే వాళ్ళు చేసుకోండి, పర్వాలేదు. కనీసం 15 డేస్కి ఒకసారి ఫాస్టింగ్ చేయండి. ఫాస్టింగ్ చేసేసి చాలామంది పుణ్యం చాలామంది చేస్తున్నాను నేను. ఉదయం వరకు ఉండి సాయంత్రం రాగానే ఫుల్గా లాగిచ్చేస్తారు, దానివల్ల లాభం లేదు. ఓకే, వారానికి 15 రోజులకు ఒకసారి మీరు ఫాస్టింగ్ చేయండి. ఆ రోజు మొత్తం అంతా కూడా మీరు లిక్విడ్ ఫామ్లో తీసుకోండి. నిమ్మరసము తేనె కలిపి తీసుకుంటే ఆకలి కాదు. చెరుకు రసం తీసుకోవచ్చు, నిమ్మరసము చేసుకోవచ్చు, తేనె కూడా బాగా వాడచ్చు. దీంట్లో రోగనిరోధక శక్తి అనేది మీకు బాగా పెరుగుతుంది, మంచి అరుగుదల ఉంటుంది, కొవ్వు కరిగిపోతుంది, దీర్ఘకాలిక రోగాలు రాకుండా కాపాడతారు, జబ్బులు రావని ఆత్మస్థైర్యం ఏర్పడుతుంది. జబ్బులు రాకన్నా నాకు రావని మీకు ఆత్మస్థైర్యం అనేది వస్తుంది, యాక్టివ్గా ఉంటారు, దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా ఉంటారు, మీ ఫ్యాట్ కూడా బర్నింగ్ అవుతుంది, మంచి అరుగుదల ఉంటుంది, డైజెషన్ అవుతుంది, రోగనిరోధక శక్తి కూడా పెంచుతుంది. దీనివల్ల క్లీనింగ్ అవుతుంది మీ శరీరం. ఓకే, ఈ యొక్క క్రియను మీరు కనీసం 15 రోజులకు ఒకసారైనా, కనీసం ఏకాదశి రోజైనా ఉపవాసాలు ఉండి లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అశోక్.